BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. "మొంథా" తుఫాను పట్ల ఎలాంటి భయాందోళన అవసరం లేదు. జిల్లాలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా జిల్లా యంత్రాంగం పటిష్ట చర్యలు తీసుకుంటుంది. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో "మొంథా" తుఫాను ప్రభావం తిరుపతి జిల్లాకు కూడా ఉండడంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున రాష్ట్ర వాతావరణ విపత్తుల నియంత్రణ శాఖ రెడ్ అలర్ట్ను ప్రకటించనున్నది. ఈ నేపథ్యంలో జిల్లాలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ పలు హెచ్చరికలు జారీ చేశారు. ప్రధానంగా పలు సామాజిక మాధ్యమాల ద్వారా వచ్చే పుకార్లను నమ్మవద్దు. ప్రశాంతంగా ఉండండి. భయాందోళన అవసరం లేదు. మీ భద్రత మరియు మనుగడ కోసం అత్యవసరమైన వస్తువులతో అత్యవసర సామాగ్రిని సిద్ధం చేసుకోండి. ప్రభుత్వ అధికారులు సూచించిన వెంటనే సురక్షితమైన ప్రదేశాలకు వెళ్ళండి. మీ ఇల్లు సురక్షితంగా కాకపోతే తుఫాను ప్రారంభం కాకముందే సురక్షితమైన ఆశ్రమం, షెల్టర్కు చేరుకోండి. మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్ళకండి. జిల్లా కలెక్టర్ కార్యాలయం Tirupati control room zero eight double seven double two three six double zero seven, R D O కార్యాలయం Tirupati seven zero three two one five seven zero four zero, R D O కార్యాలయం Srikalahasti eight triple five double zero three five zero four.
గడిచిన వారం కూడా జిల్లాలో భారీ వర్షాలు కురవడంతో పాటు ఈ మూడు రోజులు కూడా భారీ వర్ష సూచన ఉంది కాబట్టి మనకి జిల్లాలో రెండు వేల ఐదు వందల ట్యా డెబ్బై ట్యాంకులు ఆల్మోస్ట్ ఫుల్, అంటే ఆరు వందల యాభై ట్యాంకుల వరకు అందులో డెబ్బై ఐదు శాతం పూర్తిగా నిండున్నాయి. మూడు వందల ఇరవై ట్యాంకులు ఆల్రెడీ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నిండి సర్ప్లస్ వైర్స్ తోటి కిందకి ఎక్సెస్ వాటర్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కూడా స్వర్ణముఖిలో ఇప్పటి వరకు ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు లేనప్పటికీ రానున్న రెండు మూడు రోజులు వర్షపాతం బట్టి స్వర్ణముఖిలో కూడా ఫ్లోస్ పెరిగే అవకాశం ఉంది. అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ మనకి especially revenue, police, irrigation, Panchayati Raj, municipal administration, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ అన్నీ కూడా అలర్ట్గా అప్రమత్తంగా ఉన్నాయి. కావాల్సినటువంటి మెషినరీ, ఇప్పుడు చెట్లు పడిపోతే పవర్ సాయర్స్, పవర్ కట్టర్స్, జేసీబీలు, అదేవిధంగా ట్యాంక్స్ బ్రీచ్ అవ్వకుండా సఫిషియంట్ శాండ్ బ్యాగ్స్, ఇట్లా కావాల్సినటువంటి మెషినరీ మెన్ అంతా కూడా రైట్ ప్లేస్లో పెట్టడం జరిగింది. అన్ని లో లయింగ్ ఏరియాస్ని కూడా ముందుగా మనకున్నటువంటి హిస్టారికల్ డేటా ప్రకారం ముందుగానే మ్యాప్ చేసుకొని ఎక్కడైతే అవి లో లయింగ్ ఏరియాస్ ఇనండేట్ అయ్యే పరిస్థితి ఉందో వాటన్నిటిని కూడా ముందుగానే గుర్తించాం కాబట్టి ఒక లెవెల్ దాటిన తర్వాత వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకి షిఫ్ట్ చేసి పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు కూడా వాళ్ళ కోసం చేయడం జరిగింది. ప్రజలు కూడా ఈ మూడు రోజులు బయ అత్యంత అవసరం ఉంటే తప్పిస్తే బయటికి రాకుండా చూసుకోవాలి, ఇంటి వద్దనే ఉండాలి. అది కూడా డైలాపిడేటెడ్ బిల్డింగ్స్ కానీ పాడుబడ్డ బిల్డింగ్లు ఏదన్నా ఉన్నా కూడా వాళ్ళు కూడా పునరావాస కేంద్రాలకు షిఫ్ట్ అవ్వాలి. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి సుమారుగా ముప్పై ఐదు వారాలు ముప్పై ఆరు వారాలు దాటినటువంటి నాలుగు వందల డెబ్బై ఏడు మంది ప్రెగ్నెంట్ ఉమెన్ని కూడా గుర్తించాము. వాళ్ళను కూడా నియరెస్ట్ ఏరియా హాస్పిటల్ కానీ జనరల్ హాస్పిటల్ కూడా షిఫ్ట్ చేసే చర్యలు కూడా మనం టేకప్ చేస్తున్నాము. ఇప్పటికే ఎస్డిఆర్ఎఫ్ టీం ఒకటి జిల్లాలో ఆల్రెడీ ఉంది. ఇంకో ఎస్డిఆర్ఎఫ్ టీంను మనము గూడూరు దగ్గర కూడా పొజిషన్ చేసుకుంటున్నాము. పూర్తిగా మండల లెవెల్లో, జిల్లా డివిజన్ లెవెల్లో, కలెక్టరేట్ లెవెల్లో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఎక్కడికక్కడ అఫీషియల్స్ అందరూ కూడా ఫీల్డ్లో అప్రమత్తంగా ఉన్నారు. పూర్తి సచివాలయం వ్యవస్థని కూడా మనము ఇందులో వాడుకుంటున్నాము. ముఖ్యంగా చెరువులు, నిండిన చెరువుల దగ్గర వాళ్ళని గస్తీకి పెట్టడం, కెనాల్స్ ఎమ్మటి, స్వర్ణముఖి ఎమ్మటి వాళ్ళని గస్తీకి పెట్టడం. అదేవిధంగా నూట ఐదు సచివాలయాలు మనకు అత్యంత ఎఫెక్ట్ అయ్యే సచివాలయకే గుర్తించాము. అక్కడ కూడా సచివాలయంలో మనము డీజీ సెట్స్ని పెట్టి, వైర్లెస్ సెట్స్ని మనము పెట్టి ఎప్పటికప్పుడు ఒకవేళ కమ్యూనికేషన్ మొబైల్ టవర్స్ ఏదన్నా కమ్యూనికేషన్ డిస్టర్బ్ట్ అయితే వాళ్ళ కమ్యూ మనకి వైర్లెస్ సెట్స్ ద్వారా వాళ్ళకి రీచ్ అవుట్ అయ్యే పరిస్థితి. అదేవిధంగా కొన్ని విలేజెస్ కట్ ఆఫ్ అయ్యే విలేజెస్ని కూడా ఐడెంటిఫై చేసాం. అక్కడ ఆల్రెడీ మనము నిత్యావసర సరుకులు, వస్తువులన్నీ కూడా ముందుగానే పొజిషన్ చేసుకున్నాం. కావాల్సినటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా పొజిషన్ చేసుకున్నాం. ఇట్లా అన్ని విధాలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి చర్యలు, మనకు ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు మాతో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సమీక్ష నిర్వహిస్తూ ఆదేశాలు ఇస్తున్నారు. తద్ తదనుగుణంగా మొత్తము టెక్నాలజీని వాడుకొని ఎక్కడ కూడా ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కూడా జిల్లా యంత్రాంగం పూర్తిగా సన్నద్ధమైందని చెప్తున్నాను.